శివ శంభో స్వయంభో భో శంభో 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 శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర హర హర. గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర హర హర. శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయం. నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిజ గుణ నిహిత నితాంత అనంత నిజ గుణ నిహిత నితాంత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ నిజ గుణ నిహిత నితాంత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ. శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయం.
ధిమిత ధిమిత ధిమి ధిమి కిట కిటతో తోం తోం దరి కిట దరి కిట కిటతో ధిమిత ధిమిత ధిమి ధిమి కిట కిటతో తోం తోం దరి కిట దరి కిట కిటతో మతంగ ముని వర వందిత ఈశా సర్వ దిగంబర వేష్టిత వేష నిత్య నిరంజన నృత్య నటేశ ఈశ మహేశ సర్వేశ. ధిమిత ధిమిత ధిమి ధిమి కిట కిటతో తోం తోం దరి కిట దరి కిట కిటతో మతంగ ముని వర వందిత ఈశ సర్వ దిగంబర వేష్టిత వేష నిత్య నిరంజన నృత్య నటేశ ఈశ మహేశ సర్వేశ. ఓం శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో. నెమ్మదిగా అందరూ కళ్ళు తెరవండి.
నిఖిలాశ్రిత సుఖదాయక నీరాజన వినోది అఖిలావర ముని నాయక అగరు ధూప వినోది శంభో హర హర శంభో శివ శివ. సకల నీలమందార చంద్రలం విలోని హరఫల సంధానశాలి వస్త్రయుగ్మ విలోని శంభో హర హర శంభో శివ శివ. విలోని కోటి భూష పశుపతి కర్పూర దీప విలోని నరచర్మ భాసురంగ త్రినేత్రం విలోని నిఖిలాశ్రిత సుఖదాయక నీరాజన అఖిల.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Ashok Chary, makeup artist and numerologist. మేము ఈ యొక్క వరంగల్లో ఉన్నటువంటి హనుమాన్ జంక్షన్ ములుగు రోడ్లో ఉన్న శ్రీ రామ సహిత సత్యనారాయణ స్వామి దేవాలయంలో మరి చివరి రోజైనటువంటి కార్తీక మాసం చివరి రోజైనటువంటి మాస శివరాత్రి రోజు ఇక్కడ సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. మరి మేము ఇక్కడికి షూటింగ్ పర్పస్ వచ్చినాము. ఇదే సందడిలో మేము షూటింగ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ కళ్యాణంతో పాటు కోటి దీప మహోత్సవం కూడా ఎంతో అద్భుతంగా నిర్వహించారు. అది అసలు చూడడానికి మనకు కన్నులు సరిపోవు, అంత అద్భుతంగా చేశారు. మరి ఈ దేవాలయంలో ఓం నమ శివాయ అనేటువంటి చక్కటి అందరూ సామూహికంగా ఎంతోమంది ఈ విధంగా ఉచ్చారణ చేసుకుంటూ మరి కోటి దీపోత్సవ మహోత్సవంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. చాలా అద్భుతంగా మరి ఆ యొక్క దీపాలను వెలిగిస్తున్నారు. మరి చివరి రోజైనటువంటి కార్తీక మాసం మరి మహిళలంతా కూడా ఎంతో టైము అయినా కూడా వాళ్ళు ఓపికతో భక్తితో మరి ఈ యొక్క దీపాలంకరణ చాలా చక్కగా చేశారు. అది చూడడానికి మాకే ఎంతో అద్భుతంగా అనిపించింది. మరి రాత్రి 12 గంటల వరకు కూడా వాళ్ళు వీరంతా కూడా వేచి చూసి మరి యొక్క కళ్యాణంలో పాల్గొని ఆ యొక్క దేవుని కృపను పొంది మరీ అదే సమయంలో భోజనం కూడా వీళ్ళు చేసుకోవడం జరిగింది. మాకైతే ఎంతో అద్భుతంగా అనిపించింది. మరి వీళ్ళంతా పోయిన తర్వాత మేము మళ్ళీ లాస్ట్ సీన్స్ మరి షూటింగ్ చేసుకోవడం జరిగింది. మాకైతే అసలు రాత్రి 1 గంట అయింది. కానీ ఇక్కడ షూటింగ్ మాత్రం అద్భుతంగా చేశాము. మరి ఆ సీన్లన్నీ కూడా మీకు ఎంతో చక్కగా వస్తాయి. మరి మీరు చూసి ఆనందించండి. మరి ఇక్కడ మరికొంత మహిళలు ముట్టిస్తున్నారు. మరి మన ఛానల్లో చాలా రోజులవుతుంది వీడియో పెట్టక. మరి ఈ విధంగా టైం దొరికి వీడియో చేయడం జరిగింది. మరి మా ఛానల్ను తప్పకుండా చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కొరకు మేము ప్రయత్నం చేస్తున్నాము. టైం దొరకక సరిపోక వీడియోలు చేయడం జరుగుతలేదు, గమనించగలరు. కానీ ఇక నుండి అయినా రెగ్యులర్గా మరి వీడియోలు పెట్టడానికి అన్ని విధాలుగా ఏర్పాట్లు జరుగుతున్నవి. అటు న్యూమరాలజీ పరంగా గాను, ఇటు మేకప్ పరంగా గాను మరి అన్ని వీడియోలు త్వర త్వరగా రావడానికి అన్నీ కూడా కృషి చేస్తున్నాము. మీరు కూడా మాకు సహకరించి మా యొక్క వీడియోలన్నీ చూసి ఆనందించి తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కోటి దీపోత్సవ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. మాకైతే ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ యొక్క దేవాలయంలో ప్రతి సంవత్సరము ఈ యొక్క మాస శివరాత్రి చివరి రోజైనటువంటి కార్తీక మాసంలో ఇలా చేస్తారట. మీరు కూడా ఆనందించండి.